Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం గుమ్మలదిబ్బ గ్రామంలో గంజాయి ముఠా అఘాయిత్యానికి గురై 8 రోజుల పాటు ఆసుపత్రిలో మృత్యుతో పోరాడి చివరకు మృతి చెందిన మైనర్ బాలిక కుటుంబాన్ని మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి పరామర్శించారు. బాలిక మృతదేహాన్ని సందర్శించి కుటుంబ సభ్యులకు ఆయన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి కోరిక ప్రకారం బాధిత కుటుంబాన్ని కలిసి ధైర్యం చెప్పామని కాకాని పేర్కొన్నారు. బాధిత కుటుంబానికి న్యాయం జరిగే వరకు పార్టీ తరపున అన్ని విధాలా అండగా నిలిచి పోరాడుతామని స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గంజాయి అడ్డాగా మారిందని ఆయన తీవ్ర విమర్శలు చేశారు. ముక్కుపచ్చలారని పసిబిడ్డ మృతి చెందడం తనను తీవ్రంగా కలిచివేసిందని తెలిపారు. బాలికకు సరైన వైద్యం అందించలేకపోవడమే మృతికి కారణమని కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. అఘాయిత్యానికి బలైన మైనర్ బాలికకు సరైన వైద్యం అందించడంలో విఫలమైన ప్రభుత్వమే ఈ ఘటనకు బాధ్యత వహించాల్సిందిగా కాకాని డిమాండ్ చేశారు. పోలీసులు విచారణను పక్కదారి పట్టించకుండా నిందితులపై కఠిన చర్యలు తీసుకొని వారికి గరిష్ట శిక్ష విధించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఆయన గట్టిగా కోరారు.
ఈ ఏరియాలో ఒక లైట్ లేదు, ఒక పెద్ద మనిషి లేదు. అసలు ప్రభుత్వం తెలిసి ఏం చేస్తుంది? అసలు ఎంత ఇదిగా ఉందా అసలు గీత అసలు.
ఆడవాళ్ళంటే చూసే వాళ్ళకి ఎలాగ ఉంది. మళ్ళీ ప్రేమ వివరాలంట. 12 సంవత్సరాలకి ప్రేమించే పిల్ల వీడు కావాలని మాట. ఆ మాట కూడా రాశారంట ఎవరు. పేదోళ్ళు కదా, అదేమంటే అదే ఉన్నోళ్ళు చేస్తుంటే.
రెండో పాప 7వ తరగతి చదువుతుంది. పోయిన శుక్రవారం అది జరిగింది. అంటే 8 రోజులు.
ఫ్లాష్ వస్తుందా సార్?
ఇక్కడి నుంచి ముందు కోవూరు హాస్పిటల్ తీసుకుపోయారా? అదలో చిన్న బిడ్డ, చిన్నపిల్లల హాస్పిటల్.
ఏం లేదు, బాగుంది ఆ పిల్లకి. సోమవారం డిశ్చార్జ్ చేపిస్తారు. శుక్రవారం అయిపోయింది, శనివారం అయిపోయింది, ఆదివారం అయిపోయింది. ఆదివారం సాయంత్రం అప్పుడు ఆ పిల్ల ఏదో రక్తం
అందుకనే ప్రభుత్వం పట్టించుకోలేదు కాబట్టి అందరం వచ్చాం ఆ బిడ్డ కోసం. ఆ బిడ్డని తెచ్చివ్వలేకపోవచ్చు, కానీ ఆ బిడ్డ పక్షాన మీరు కోరుకున్నటువంటి విధంగా పోరాడతాము. ఎవడైతే ఉండాడో వాడు అంతకంత మీరు చెప్పినట్టుగా ఆ కుటుంబాలు అంతకంత అనుభవించేటువంటి విధంగా ఆ బిడ్డ విషయంలో వదిలిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు. ఎవడు ఎన్ని చేసినా అదే ఏం చేస్తామనేటువంటిది అన్ని విధాల ప్రయత్నం చేసి, ఎన్ని రకాల ప్రయత్నాలు ఉన్నాయి అన్ని రకాలుగా చేసి ఆ బిడ్డ మీ కుటుంబం ఈరోజు ఎంత బాధపడిందో అంతకు 10 రెట్లు వాళ్ళు బాధపడేటట్టుగా తీసుకుంటాం అన్ని విధాల్లో.
ఏం చేస్తారు సార్?
ప్రభుత్వం మన చేతిలో ఉంటే అది వేరే విషయం, లేకపోయినా ఖచ్చితంగా ఆ బిడ్డకి న్యాయం జరిగేదానికి, ఆ బిడ్డ ఉసురు తీసినటువంటి వాళ్ళు అంతకంత అనుభవించేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని వచ్చాం మాట్లాడడానికి. ఖచ్చితంగా చేస్తాం తల్లి. ఆ బిడ్డని తెచ్చివ్వలేకపోవచ్చు, కానీ మిగతా అన్ని విషయాల్లో పోరాడతాం, ఖచ్చితంగా నిలబడతాం.
సార్ వారు చనిపోవాలి సార్, మా ముందర చనిపోవాలి సార్.
లేకంటే ఉరి శిక్ష వేసేయండి సార్.
అలాగే మీరు చెప్పినట్టే
ఏ వాళ్ళు బతకూడదు. ఈ రోజు ఆ పిల్లకి జరిగింది సార్. ఇంకో దగ్గర ఇంకో పిల్లకి నా కూతురు రేపు జరుగుచ్చేమో ఎవరు చూశారు సార్?
అంతే,
అలాంటి నా భర్తలు చనిపోవాలి.
గట్టిగా చూద్దాము.
పడిపోబాకండి సార్.
హాస్పిటల్ జరిపితే నా బిడ్డ ఈరోజు బతుకున్నా. హాస్పిటల్ మాత్రం నా జరగలే, ఎవరు హాస్పిటల్ మాత్రం హాస్పిటల్ 3 రోజులు ముందు తగిన పిల్లల్ని కక్కియాలా లేదా హాస్పిటల్ కక్కియాలా నా పిల్లలు మాత్రం కక్కిన దెబ్బకి లేవు. ఈరోజు తిరుగుతూ ఉన్న బిడ్డ లేకపోతే తీసుకుని సీరియస్ చేసి అప్పుడప్పుడు రాసి పంపించారు. అప్పుడు డాక్టర్ పేరు రాయిలా, హాస్పిటల్ పేరు రాయకుండానే ఆడ పంపి మమ్మల్ని ఒక గంట సేపు ఆపేశారు.
స్టాన్లీ హాస్పిటల్ ఇక్కడ మీరు పోయేటప్పుడు పాపం
మమ్మల్ని గంట సేపు బయట ఆపేశారు. ప్రతి ఒక్కటి చేయరా మాకు. లేకపోతే అదే కత్తిచ్చుంటే మందుని ఈరోజు బాగా తిరుగుతున్నాను. ఆడ పిల్లలు కిడ్నీ చెడిపోయి ఉంది, మొత్తం లివర్ మొత్తం చెడిపోయి ఉంది. ఎట్లా చేసి ఏ డాక్టర్ చేశారు తిట్టారు మమ్మల్ని. ఆడ ఎట్లా తీసుకుపోయి ఏం చేస్తున్నారు మీరు అంతా? అది డాక్టర్ జరిపించుకోవాలి మీరు.
వాళ్ళు డాక్టర్
ఏడని పోయి డెలివరీ మీ బిల్లు పండి పెట్టబాకండి, తీసుకెళ్ళిపోమని.
వీళ్ళు చేర్చి గమ్ముగా చేతులు దులుపుకున్నారు అంతే బాబు. చేర్చేసి గమ్ముగా అన్ని కూడా వస్తాను
అసలు నెల్లూరు హాస్పిటల్లో
కొద్దిగా గట్టిగా నిలబడండి, ఏం ఇబ్బంది లేకుండా మేము అందరం ఉంటాం.
మాట్లాడు.
అసలు కనీసం
కోవూరు నియోజకవర్గానికి సంబంధించి గుమ్మళ్ళదిబ్బ కాలనీలో ఒక చిన్న బిడ్డ మైనర్ బాలిక మీద ఈరోజు కొంతమంది గంజాయి మత్తులో దుర్మార్గమైనటువంటి ఘోరమైనటువంటి నేరానికి పాల్పడడం, ఈరోజు ఆ బిడ్డ చనిపోవడం జరిగింది. వాస్తవానికి ప్రసన్న నాతో మాట్లాడి నియోజకవర్గంలో ఓ దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది, మేము అందుబాటులో లేక సమీప బంధువులు చనిపోవడంతో అక్కడ ఉన్నాను, మీరు వెళ్ళి ఆ కుటుంబాన్ని ఓదార్చి ధైర్యం చెప్పండి, నేను వచ్చిన తర్వాత మరలా ఆ కుటుంబాన్ని కూడా వెళ్ళి కలుసుకొని అన్ని విషయాలు కూడా వాళ్ళు చర్చించి అన్ని విధాలా అండగా నిలుస్తానని చెప్పి ఆయన చెప్పిన మీదట మేమందరం కూడా ఈరోజు వచ్చి ఆ బాధిత కుటుంబాలకు సంబంధించి కుటుంబ సభ్యుల్ని పరామర్శించడం జరిగింది. ఆవేదన, ఆవేశం, అనేక రకాలైనటువంటి విషయాలు ఈరోజు వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మేము ఏదో రాజకీయంగా పబ్బం గడుపుకోవడానికో లేదా రాజకీయంగా కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేయడానికో అనేటువంటి విధానం కాకుండా ఈరోజు జరిగినటువంటి సంఘటనలు ఒకసారి పరిశీలిస్తే, వాళ్ళు చెప్పేటువంటి మాటల్ని ఆలకిస్తే ఎక్కడా కూడా ఈ ప్రభుత్వం పేదవాడిని కానీ సామాన్యుడిని కానీ పట్టించుకునేటువంటి పరిస్థితిలో లేదనేటువంటిది యథార్థమైనటువంటి విషయం అని చెప్పి తెలిపోతుంది. ఎందుకంటే పోయిన శుక్రవారం దాదాపుగా 8 రోజుల క్రితం ఆ అమ్మాయి మీద దాడి జరిగింది.
ఏ విధంగా జరిగింది, ఎలా జరిగింది అనేటువంటిది పోలీసు విచారణలో తేలిన ఎఫ్ఐఆర్ కాపీలోనే ఆ వ్యక్తులు, ఆ పిల్లలు, మైనర్ పిల్లలు తీసుకొచ్చి వాళ్ళు ఆ అమ్మాయి చేత బలవంతంగా పాపం ఆ పాయిజన్ తాగించి ఆ అమ్మాయిని చంపివేయడానికి ఒక ప్లాన్ రచించారు. దాని తర్వాత ఈరోజు పోలీసుల వెర్షన్ వేరుగా ఉంది. పోలీసులు ఏం చెప్తున్నారు? మాకు ఆ అమ్మాయి మీద అఘాయిత్యం జరిగిందా, మరొకటి జరిగిందా, మరొకటి జరిగిందా అనేటువంటిది మాకేమీ తెలియదు, మాకు వాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ ప్రకారమే మేము తీసుకున్నాము అని అన్నారు. పేద కుటుంబమైనా పరువు కలిగినటువంటి కుటుంబాలు ఉంటాయి. వాళ్ళు దానికి సంబంధించి పోలీసుల మీద నమ్మకంతో ఇదిగో ఈ విధంగా జరిగింది, దీని మీద విచారణ చేయండి అని అంటే దాని మీద విచారణ చేయకుండా ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నారు, ఇది కేవలం గంజాయి మత్తులో జరిగినటువంటి హత్య, గంజాయి మత్తులో జరిగింది, గంజాయి మాఫియా ఈరోజు ఏదైతే ఉందో ఇది గంజాయి అడ్డాగా మారిపోయింది ఈ రాష్ట్రం. దీనికి సంబంధించి ఈరోజు ఇది బాలికకు సంబంధించినటువంటి హత్య ఒక ఉదాహరణ. మీరు దాని మీద దృష్టి పెట్టకుండా, దాని మీద దృష్టి సారించకుండా ఏదో ఒక విధంగా దీనికి సంబంధించి మేము వస్తున్నామంటే ఒక 10 మందిని గుమ్ముకొట్టడం, దానికి సంబంధించినటువంటి దాంట్లో మీకు ఎందుకు అంత తాపత్రయం? ఈ ప్రభుత్వం ఎందుకు అంత తాపత్రయం పడుతుంది? ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలు ఎందుకు ఆ విధంగా వ్యవహరిస్తున్నారు? మేము వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్తే మీకు వచ్చేటువంటి నష్టం ఏంటి? ఎందువల్ల మీరు మమ్మల్ని అటకాయించాలని చూసారు? అటువంటి వాటికి భయపడేటువంటి వాళ్ళం కాదు. నేను కానీ ప్రసన్నన్న కానీ మేము ఉడత బెదిరింపులకు భయపడేటువంటి వాళ్ళం కాదు. ఏదైనా సరే ధైర్యంగా మోటుకోగలిగినటువంటి వాళ్ళం, ఆ సత్తా ధైర్యం ఉండేటువంటి వాళ్ళం. పేద కుటుంబాలకి ప్రభుత్వంలో అన్యాయం జరిగితే వాళ్ళకి అండగా నిలవాలనేటువంటి ఆలోచన చేసేవాళ్ళం, నిలిచేటువంటి వాళ్ళం. దాంట్లో ఏమి రాజీ లేనటువంటి విషయం. రాజీ ఈరోజు గంజాయి అడ్డగా మారిపోయిందని చెప్పి దానికి సంబంధించి ఏమి చేయకుండా ఆ బిడ్డను తీసుకెళ్ళి మీరు హాస్పిటల్లో పెట్టి, అక్కడి నుంచి నెల్లూరు హాస్పిటల్లో పెట్టి, అక్కడి నుంచి ఆ బిడ్డ కనీసం పాయిజన్ తీసుకునేదనేటువంటి కేసులో ఉన్నా కూడా వాళ్ళు స్టమక్ వాష్ చేయలేదని బాధపడుతున్నారు. ఏమీ చర్యలు తీసుకోకుండా ఈరోజు దానికి సంబంధించినటువంటి దాంట్లో మీరు హడావిడిగా ఈ ప్రభుత్వము సరిగ్గా పనిచేయలేదు, పోలీసులు సరిగ్గా పనిచేయలేదు. దానికి కారణం ఈరోజు ఆ బిడ్డ తను చాలించింది. వాళ్ళు చెప్పేటువంటి దాన్ని బట్టి మేము మాట్లాడుతున్నాం, మాకు తెలియదు, ఎందుకంటే వాస్తవాలు ఆ రోజు మేము లేను కాబట్టి. ఉన్నటువంటి వాటికి సంబంధించి ఆ కుటుంబ సభ్యులు చెప్పేటువంటి విషయం, ఆ అమ్మాయి తండ్రి తాత చెప్పినటువంటి విషయాల ప్రకారం ఆసుపత్రి వర్గాలు పట్టించుకుని ఉంటే మేము బ్రతుకుండే వాళ్ళం మా బిడ్డ అని చెప్పి. కాబట్టి ఈరోజు ఇక్కడికి వస్తే ఇది అసలు అగమ్యగోచరంగా ఉందా? లైట్లు లేవు, పట్టపగులు పాపం ఆ బిడ్డను తీసుకెళ్లారు, ఎవరన్నా తీసుకెళ్ళినా దిక్కులేదు. వాళ్ళందరూ అనేటువంటిది రేపు మేము ఎట్ట సంసారం చేయాలా, ఏ విధంగా కాపురం చేయాలా? ఈరోజు వాళ్ళని బలవంతంగా ఒక ఇద్దరు మోటార్ బైక్ మీద తీసుకువెళ్ళిపోయారనంటే ఎంత ధైర్యం ఉండాలా? అటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో వ్యవస్థ ఏం పనిచేస్తుంది? శాంతి భద్రతలు అనేటువంటివి రాష్ట్రంలో అసలు ఉన్నాయా? ఈ జిల్లాలో పనిచేస్తున్నాయా? అయ్యేమి అర్థం కానటువంటి పరిస్థితి తయారైంది. మీకు ఎంతసేపటికి ఉన్నటువంటిది ఏంటి? పేదవాడి గురించి పట్టించుకోరు, పేదవాడి మీద అఘాయిత్యం జరిగితే పట్టించుకోరు, మైనర్ బాలికలను చంపేస్తే పట్టించుకోరు. ఎక్కడన్నా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అంటే వాళ్ళ మీద దాడులు చేయిస్తే దాన్ని ప్రోత్సహించడం, వాళ్ళ మీద దాడులు జరిపించడం తప్ప మరొకటి కాదు. కాబట్టి ఖచ్చితంగా దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు దీని గురించి వాకప్ చేయడం జరిగింది. ఈరోజు దాని మీద కథనాలు వచ్చాయి, మీడియాలో కథనాలు వచ్చాయి, పత్రికల్లో కథనాలు వచ్చాయి. దురదృష్టకరమైనటువంటిది సాక్షిలో కథనం రాగానే సాక్షికి సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళకి సంబంధించి ఒక కథనం వచ్చిందని చెప్పి దాని మీద ఖండన ఇవ్వడం. మేము చెప్పేటువంటి పత్రికల యొక్క స్వేచ్ఛ రాస్తాయి పత్రికలు, అనేక సందర్భాల్లో అనేక పత్రికలు రాస్తాయి. ఆ రాసినటువంటి దాంట్లో నిజానిజాల గురించి మీరు నిగ్గుదేల్చాల్సింది పోయి మీకేం సంబంధం లేనట్టుగా ఇప్పుడు వాళ్ళు చెప్పేదానికి మీరు సమాధానం చెప్పండి. మా బిడ్డకు సంబంధించినటువంటి దాంట్లో సరైనటువంటి వైద్యం అందలేదు కాబట్టి మా బిడ్డ చనిపోయిందని మాట్లాడుతున్నారు, సమాధానం చెప్పండి. లేదా బిడ్డకు సంబంధించినటువంటి దాంట్లో 3 రోజులు గమ్ము ఉండి స్టమక్ అప్సెట్ అయ్యి స్టమక్ వాష్ చేయకుండా కిడ్నీలు దెబ్బతిన్నాయి అని చెప్పి మాట్లాడి ఈరోజు ఆ బిడ్డ చనిపోయిందని చెప్పి చెప్తున్నారు. చూస్తే కళ్ళ వెంబడి నీళ్లు వచ్చేటువంటి దయనీయమైనటువంటి పరిస్థితి. ముక్కు పచ్చలారన్నటువంటి ముద్దు బిడ్డ, 12 సంవత్సరాల వయసు. ఈరోజు అటువంటి అఘాయిత్యాలు జరుగుతుంటే ఈ ప్రభుత్వానికి చీమ కుట్టనట్టైనా లేకుండా పేదల గురించి పట్టించుకోకుండా ఈ ప్రభుత్వం ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తా, ఎవరన్నా చేస్తే వాళ్ళ మీద ఎదురుదాడి చేస్తా. ఈ రోజు నేను అడుగుతున్నా, ఈ కూటమి ప్రభుత్వ పెద్దలను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా, హోంమంత్రిని అడుగుతున్నా, ఉప ముఖ్యమంత్రిని అడుగుతున్నా, ఆ కుటుంబానికి జరిగినటువంటి ఆ బాధను ఎవరు తీరుస్తారు? దానికి కారణం ఎవరు? దానికి కారకులు ఎవరు? దీనికి సంబంధించి ఎవరు బాధ్యత వహించారు? ఈరోజు వాళ్ళకి జరిగినటువంటి దానిలో ఒక బిడ్డని సాయంకాలం సమయంలో చేతులు కట్టేసి తీసుకెళ్లిపోయి ఆ చేత బలవంతంగా విషం తాగించేటువంటి పరిస్థితి ఏర్పడితే దాన్ని పట్టించుకోకపోతే ఈరోజు ఒకరి మీద ఒకరు మాట్లాడుకుంటా దాని గురించి కాలయాపన చేస్తా పరిశీలించడానికి వస్తే మా మీద ఏదో మమ్మల్ని ఎదురు తిరగాలి, మా మీద దాడులు చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నారంటే మీకు ఎందుకు అంత ఉత్సాహంగా అనిపిస్తుంది? మీరు ఎందుకు ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నారు? మీరు ఎందుకంత మా మీద మేము వచ్చి ఈరోజు ఆ కుటుంబానికి అండగా నిలుస్తామని చెప్పి చెప్తే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి దాని ప్రకారం ఈ నియోజకవర్గానికి సంబంధించి మాజీ శాసనసభ్యులు ఉన్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వీళ్ళందరూ ఆలోచనల ప్రకారం మేము వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శిస్తే మీకు వచ్చినటువంటి నష్టం ఏంటి? కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది పేదల పక్షాన పోరాడేటువంటి పార్టీ, అధికార పక్షాన ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల పక్షాన నిలబడేటువంటి పార్టీ. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కుటుంబానికి జరిగినటువంటిది ఏదైతే ఈ కుటుంబానికి పాపం ఆ బిడ్డ లేనటువంటి లోటు ఉందో దాన్ని తీర్చడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అందరం అండగా ఉంటాం. ప్రసన్న అండగా ఉంటాడు, జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటాడు, మేమందరం అండగా ఉంటాం, స్థానికంగా ఉండేటువంటి నాయకులు అందరుగా ఉంటారు. తప్పనిసరిగా ఆ కుటుంబానికి సంబంధించి న్యాయస్థానాన్ని ఆశ్రయించినా సరే ఆ కుటుంబం మీద ఆ బిడ్డ మీద జరిగినటువంటి అఘాయిత్యానికి బాధ్యులైనటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించేలా చర్యలు తీసుకోవాలి. ఇప్పటికైనా నేను ప్రభుత్వాన్ని, పోలీసు యంత్రాంగాన్ని కోరేది, మీరు దయచేసి మీనమేషాలు లెక్కించకండి. ఎందుకు మాకు అనుమానాలు వస్తున్నాయంటే ఈరోజు మేము వచ్చాము ఇక్కడికి, మేము వస్తున్నామంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు మమ్మల్ని దాడి చేయడానికి, మమ్మల్ని అడ్డుకోవడానికి రావడంతోనే మాకు అనుమానాలు వస్తున్నాయి. దానికి కారణం ఏంటి? ఎందువల్ల వచ్చారు? ఎందువల్ల మమ్మల్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేశారు? మీలో పొరపాటు లేకపోతే ఎందువల్ల మీరు మమ్మల్ని అడ్డుకోవాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన చేశారు? కాబట్టి వాటికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి పోలీసులు నిష్పక్షపాతంగా దీనిలో ఎక్కడా కూడా దీనికి సంబంధించి ఎవరో చెప్పారు కాబట్టి అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇంకొకరు దీనికి సంబంధించినటువంటి రాజకీయాలు పాల్గొనడం ప్రారంభించారు. రాజకీయాలు కాదు, మేము చెప్తున్నాం, దీని వెనక ఎవరున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఉన్నటువంటి ఆ బాధితుల పక్షాన నిలబడతాం, వాళ్ళ తరఫున పోరాటం చేస్తాం. ఈరోజు దీనికి సంబంధించి మీరు సరైనటువంటి చర్యలు పోలీసు యంత్రాంగం తీసుకోకపోయినా, ప్రభుత్వం నిర్లక్ష్యం వహించినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, ప్రసన్న ఆధ్వర్యంలో ఆ కుటుంబానికి అండగా నిలిచి అన్ని విధాలా వాళ్ళని ఆదుకునేదానికి మేము మా పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ బిడ్డకి పాపం ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ బిడ్డ లేని లోటు తట్టుకుని ముందుకు వెళ్ళేటువంటి ధైర్యాన్ని ప్రసాదించాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ, ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కళ్ళు తెరవాలి, దీనికి సంబంధించి ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఇటువంటి గంజాయి అడ్డాగా మారిపోయే గంజాయి నిషాలో ఏమి చేయాలో తెలియనటువంటి దాంట్లో పిల్లలు చేసినటువంటి వాళ్ళు గంజాయి ఇన్ఫ్లుయెన్స్లో ఉన్నటువంటి మైనర్ పిల్లలు, పాపం చనిపోయింది మైనర్ బాలిక. అంటే ఈ వ్యవస్థ ఏ విధంగా ఉందంటే ముక్కు పచ్చలారన్నటువంటి బిడ్డలు గంజాయికి బానిసలయ్యి నేరస్తులుగా మారుతుంటే వాళ్ళు పాపం పిల్లల్ని చంపేసేటువంటి పరిస్థితి ఉంటే అసలు ప్రభుత్వం ఉందా, అసలు వ్యవస్థలు పనిచేస్తున్నాయనేటువంటి అనుమానం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇది ప్రభుత్వ వైఫల్యం, ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రోత్సహించినటువంటి హత్యగానే భావించాలి. గంజాయిని మీరు అరికట్టలేకపోతున్నారు, గంజాయి అడ్డాగా మారిపోయింది. గంజాయికి సంబంధించి ముఖ్యమంత్రి గారు రోజు ఒక సమావేశం పెట్టి నేను అట్ట చేశాను ఇట్ట చేశానని చెప్పి ముఖ్యమంత్రి గారు హోంమంత్రి గారు మాట్లాడుకుని మీ చంపలు మీ జబ్బులు మీరు చర్చుకొని వెళ్ళిపోవడం కాకుండా ఈ రోజు జరిగినటువంటి హత్యకు కారణం అనేటువంటి అన్వేషించండి, భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా నిర్మూలించడానికి ప్రయత్నం చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తూ ఆ కుటుంబానికి అన్ని విధాలు అండగా నిలుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. నువ్వు నేను పోయేటువంటి నిన్ను నన్ను పొడి చేసేటువంటి పరిస్థితి కదా. వాళ్ళు అక్కడ పోయిన నా బిడ్డను ఎత్తకెళ్ళారు, ఎవరు వెళ్ళారు, తీసుకెళ్లారు. ఇప్పుడు వాటికి సంబంధించిన దాంట్లో ఆ పిల్లవాడు ఇన్ఫ్లుయెన్స్ ఏంది, ఆ పిల్లవాడు గంజాయి అయితే ఎక్కడి నుంచి వచ్చింది, వాళ్ళే చెప్తున్నారు సార్ ఇక్కడ మొత్తం గంజాయి అడ్డగా మారిపోయిందని చెప్పి. మేము చెప్పడం కాదు, మేము చెప్పమని చెప్పడం కాదు. ఈరోజు వచ్చినటువంటి నేపథ్యంలో మహిళలు చెప్తున్నారు, రేపు మా భద్రత ఏంది, మా బిడ్డల భద్రత ఏంది, ఈ గంజాయికి సంబంధించినటువంటి ముఠా తయారైపోయిందని చెప్పి వాళ్ళే బాహాటంగా మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే నగరాలు వదిలిపెట్టి జిల్లాకు సంబంధించినటువంటి హెడ్ క్వార్టర్స్ వదిలిపెట్టి ఒక మండల హెడ్ క్వార్టర్లోనే ఈ విధంగా జరుగుతున్నాయనంటే ఈ ప్రభుత్వ పనితీరు ఏ విధంగా ఉంది, ప్రభుత్వం ఏ విధంగా ఈరోజు శాంతి భద్రతలకు సంబంధించి కానీ ఉన్నటువంటి అసాంఘిక శక్తులను అరికట్టడంలో ఏ విధంగా ప్రభుత్వం వైఫల్యం చెందిందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. దానికి సంబంధించి దాన్ని అన్వేషించకుండా దాన్ని మీరు ఎట్టన్నారు, దాన్ని మారెట్టన్నారు, మీరు వక్రీకరించారని చెప్పి రకరకాలైనటువంటి కారణాలు చెప్పడం సరైనటువంటి పద్ధతి కాదు. ఇది ఖచ్చితంగా గంజాయి ముఠా, ఆ పిల్లలు గంజాయి మత్తులో ఎవరైతే వాళ్ళకి ఇచ్చారో తెలియదు, గంజాయి విచ్చలవిడిగా దొరుకుతుంది కాబట్టి ఒక చిన్నపిల్లవాడు గంజాయి సేవించి చేసినటువంటి పని తప్ప మరొకటి కాదు.
సార్, పోలీస్ విచారణలో వైట్నర్ తాగారని చెప్పి చెప్తున్నారు సార్.
పోలీసు విచారణలో వైట్నర్ తాగారు అని చెప్పి వాళ్ళు చెప్పడానికి ఇంతవరకు పోస్ట్ మార్టం రిపోర్టే రాలేదు, దానికి సంబంధించినటువంటి ఆధారాలే రాలేదు. ఎట్లా వాళ్ళు ముందు చెప్తున్నారు? అదే కదా, దానికి సంబంధించినటువంటి దాంట్లో విచారణ పక్కదారి పడుతుంది, సరిగ్గా జరగడం లేదని చెప్పడానికి ఇప్పుడు సంబంధించి ఈరోజు పోస్ట్ మార్టానికి సంబంధించినటువంటి వాళ్ళ వివరాలు సేకరిస్తారు, దాని మీద రిపోర్ట్ రావాలి. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటి అంతిమంగా ఒక ఇది వచ్చేది. దానికి రాకముందే వీళ్ళు మాట్లాడుతున్నారంటే రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇది ఏమన్నా ఒక పక్కదారి పట్టిస్తారనేటువంటి అనుమానాలు కూడా ఈరోజు మాకున్నాయి. అందుకే ఈరోజు ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం, న్యాయ పోరాటం చేస్తాం, న్యాయస్థానాలు ఆశ్రయిస్తాం, ఆ కుటుంబానికి న్యాయం జరిగేటువంటి విధంగా చర్యలు తీసుకుంటాం.